అనే యేసుక్రీస్తు నామములో వందనాలు. నా పేరు నవీన్, బోదూరు గ్రామం, కర్నూలు జిల్లా, వయసు ఇరవై మూడు. నా డౌట్ సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం, తల్లిదండ్రులు దూషించువారు దీపము కారు చీకట్లో ఆరిపోవును. ఈ వాక్యము భావము తెలియజేయండి అని. రెండవ ప్రశ్న, సామెతలో ఇరవై మూడు ఇరవై రెండు ఈ వాక్య భావమును కూడా తెలియజేయండి. ఈ రెండు నాకు అర్థం కాలేదు. బైబిల్లో ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పినావన్నయ్య, వెరీ thanks. Okay, చదువుదాం. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయంలో ఇరవయో వచనాన్ని చదువుకుందాం.
తన
సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం.
తన తండ్రినైనను తల్లినైనను
జన్మనిచ్చిన తండ్రినైనను తల్లినైనను దూషణ దూషించు వాని దీపం
దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును.
కారు చీకటిలో ఆరిపోవును. దీపం ఆరిపోవటం అంటే ప్రతి మనిషి దీపాన్ని పట్టుకు తిరగడు కదండి. జీవితం అంధకారం అవుతుంది. దీపం అనగానే వెలుగునిచ్చేది, బ్రతుకు వెలుగుమయంగా ఉండేది. అలాగే ఆ వెలుగుతో అనేకులను వెలిగించేది దీపానుకున్న లక్షణం. కనుక దీపం ఆరిపోవును అంటున్నాడు. కారు చీకటిలో
వాని దీపము
కారు చీకటిలో ఆరిపోవును అంటే నీకు మార్గం కనబడదు. అంటే ఒక మార్గంలో నడుస్తున్నప్పుడు చీకటిలో నడుస్తున్న వాని చేతిలో దీపం ఉంటే తాను ఎటు వెళుతున్నాడో అన్నది మార్గం తెలుస్తుంది. ఆరిపోయిందనుకోండి, గాఢాంధకారం. అప్పుడు తన ప్రయాణం ఎటు అంటే ఏ ప్రమాదమైనా అతనికి రావచ్చు, తను అనుకున్న గమ్యానికి అతను చేరలేడు. ఇవి రూపకాలంకారంగా చెప్పబడ్డది. కారు చీకటిలో వాని దీపము ఆరిపోవును, అదే కదా దాని వాక్యభావం ఏంటని అడిగాడు.
వాని ఆరిపోవు.
కనుక తల్లిదండ్రులు అనగానే జన్మనిచ్చిన వాళ్ళు. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులను దూషించడం అంటే ఈరోజు తల్లిదండ్రులను దూషించేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎలా ఎలాంటి విషయాల్లో వాళ్ళు దూషిస్తారు? ఆస్తి పంపకాలు చేయనందుకు దూషించేవాళ్ళు ఉన్నారు. తమకు ఆస్తి కొంతే రాసినందుకు దూషించేవాళ్ళు ఉన్నారు. తమకు భారంగా తల్లిదండ్రులు ఉన్నారని దూషించేవాళ్ళు ఉన్నారు. ఇలా పలు రకాల కారణాల చేత తల్లిదండ్రులను బహుగా ఇబ్బంది పెట్టే పిల్లలు సమాజంలో లేకపోలేదు. వారందరి పరిస్థితి ఏమవుతుంది అంటే, తల్లిదండ్రులను ఆడిపోసుకున్న వాళ్ళకి, తల్లిదండ్రులను దూషించిన వారికి పట్టే గతి బైబిల్ ముందుగానే చెప్పింది. ఏంటా గతి? నీ బ్రతుకు చీకటిమయం అవుతుంది. అంటే నువ్వు వెళ్లాల్సిన త్రోవలో కాకుండా చీకటిలోనికి వెళ్ళిపోతావు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అంటే వాళ్ళు దూషించడానికి నీ బ్రతుకులు సంభవించే పరిస్థితులకి సంబంధం ఉందా అంటే ఉంది.
ఉందండి. తల్లిదండ్రులను దూషించటానికి వారి జీవితంలో సంభవించే సంఘటనలకు ఎలా ఉంటుంది సంబంధం? దేవుడు ఆ సంఘటనలు మీ పైన పంపుతాడు గనుక. అంటే వారి పట్ల అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైనా ఉంటే తల్లిదండ్రుల పట్ల, ఏడు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పట్టించుకోలేని ఎంతోమంది ఉంటారండి. మంచాన పడ్డ తల్లులను, మంచాన పడ్డ తండ్రులను చూడలేక అటు భార్యలు విసిగిపోతుంటే మరి భార్య విధేయుడుగా మారిపోయిన భర్త ఏమండి, ఆమె కొంగుచాటును బ్రతికేవాడుగా ఉండి ఎదిరించలేక, ఒక కుటుంబ యజమానిగా తల్లిదండ్రులను చూసుకోలేక ఏం చేస్తాడు? తల్లిదండ్రులు గెంటేసేవాళ్ళు. ఈరోజు మరి వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రులైన వాళ్ళ కన్నీళ్ళు మనం ఎప్పుడు చూశానండి. ఒక మాట, ఒక తల్లి వృద్ధాశ్రమాన్ని నడుపుతుంది, అందరూ వృద్ధులే. అందులో ఒక వృద్ధురాలైన తల్లిదండ్రి తల్లి తమ పిల్లలు కి ఒక సందేశం వీడియో ద్వారా పంపుతుంది. ఏమనంటే, నాయనలారా, నేను మిమ్మల్ని ఏమీ అన్ను, మీ ఇంటికి కూడా మిమ్మల్ని నీతో పాటు తీసుకొని వెళ్ళమని అన్ను, ఒక్కసారి వచ్చి నన్ను చూసిపోండారా అని ఏడుస్తూ చెప్తుందండి ఆ తల్లి. కన్నీరు పెట్టుకొని, ఒక్కసారి వచ్చి నన్ను చూసి వెళ్ళిపోండి, మిమ్మల్ని అందరినీ చూడాలనుంది, మీ అందరిపైన బెంగగా ఉంది, మిమ్మల్ని చూసుకొని తనివి తీరా నేను చచ్చిపోతాను, నాకు ఇంకా వయసు అయిపోతుంది. చాలా ముసలిదండి, నాకు తెలిసి ఒకటి తొంభై ఉంటాయేమో ఆవిడికి. ఆ వయసులో తల్లిదండ్రులను పిల్లలు విడిచిపెట్టడం మొదటి తప్పు. రెండోది, అలాంటి వాళ్ళు మరి హాహాకారాలు అంటే వారి శోకాలు అవి పిల్లలకు శాపనార్థాలుగా మారిపోతాయి. కొంతమంది జీవితాల్లో సంభవించే దుర్ఘటనలు ఉంటాయండి. ఎందుకు సంభవించే చాలామందికి తెలీదు. ఏంటండి మా కుటుంబంలో ఇంత ప్రమాదకరమైన పరిస్థితి వచ్చింది, ఎందుకండి ఈ చావు సంభవించింది, ఎందుకండి ఈ నష్టం సంభవించింది అనేవి చాలామందికి అర్థం కాదు. ఒక్కసారి వాళ్ళు పాస్ట్కి వెళ్ళాలి. ఏదైనా మీకు సంభవించినప్పుడు ఆ సంభవించిన సంఘటన వెనుక ఒక కారణం ఉంటుంది. మంచే కానీ చెడే కానీ, మేలుకే కానీ కీడుకే కానీ, ప్రతిదానికి ఒక రిజల్ట్. ఎందుకు సంభవించింది? ఈరోజు సునామీలు ఎందుకు సంభవించాయి అని అడిగారు అనుకోండి, దానికి ఒక రీజన్ చెప్తారు. ఆ పలానా చోట భూమి బద్దలైపోయింది, సముద్రంలో సునామీ వచ్చింది, పలానా చోట భయంకరమైన వరదలు వచ్చేసాయి. ఎందుకు వచ్చేసాయి వరదలు?
మనుష్యుడు చేస్తున్న కాలుష్యం, దానికి సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయి. భయంకరమైన పొల్యూషన్ కారణంగా ప్రకృతిలోని వాతావరణంలోని వివిధములైన మార్పులు సంభవిస్తున్నాయి. అందుకే ఎప్పుడూ చూడని వరదలు, ఎప్పుడూ చూడని వానలు, ఎప్పుడూ చూడని ఎండలు. అంటే ఈ జరుగుతున్న పరిణామాలకి ఒక కారణం. ఈ దుర్ఘటన ఎందుకు సంభవించింది అనాలిసిస్ చేస్తే దాని వెనక ఒక తప్పిదం కనబడుతుంది. అలాగే మనుషుల జీవితాల్లో సంభవించే ఒక దుర్ఘటన, ఎందుకండి ఈ ప్రమాదం జరిగింది, ఎందుకండి ఈ నష్టం మాకు కలిగింది, ఎందుకండి ఈ అపాయం మాకు సంభవించింది అని ఆలోచిస్తే దాని వెనుక ఒక కారణం. ఆ కారణం దేవుని పరీక్ష అయితే అది వేరు, ఆ కారణం దేవుని పరీక్ష అయితే వేరు. కానీ ఆ కారణం ఒకవేళ మనిషి యొక్క అవిశ్వాసం అయితే, భక్తిహీనత అయితే, దేవుని పట్ల నమ్మకం లేకపోవడం అయితే అవి ప్రమాదం కదా, కుటుంబానికి నష్టం కదా. అంటే తల్లిదండ్రులు చేసేవి పిల్లలకు శాపాలుగా, ఆ పిల్లలు చేసేవి కుటుంబానికి శాపాలుగా ఇలా మిగిలిపోవడానికి కారణం వాళ్ళు ఒక్కసారి తమను తాము ప్రశ్నించుకోరు, ఎందుకు జరిగింది, జరిగింది కనుక వాళ్ళు నెత్తినోరు కొట్టుకొని బాధపడుతూ ఏడుస్తారు తప్పించి ఈ సంఘటన ఎందుకు సంభవించింది, ఈ పెద్ద కీడు మాకు ఎందుకు సంభవించింది. నిజమండి. కనుక దేవుడు తల్లిదండ్రులను దూషించే వారి మీదకి కారు చీకట్లో దీపం ఆరిపోతుంది అంటే నీకెన్నో ప్రమాదాలు, తల్లిదండ్రులను కాదన్న వాళ్ళకి ప్రమాదాలు పొంచి ఉంటాయి. నీ జీవితంలో నష్టాన్ని ఎదురు చూస్తావు. కొంతమంది చాలా మంచివారండి, పెళ్ళిళ్ళైనా వృద్ధాప్యంలో బ్రతుకున్న తల్లుళ్ళు కానీ తండ్రులు కానీ ఇంట్లో పెట్టుకొని మంచి చెడ్డ చూసుకుంటుంటారు. వెరీ గుడ్, మంచిది. అది పాపం ఆడవాళ్ళు అయితే చూసుకోలేరండి, చూసుకోవాలనే ఆశ వాళ్ళకు ఉంటుంది. కానీ భర్తల దగ్గర ఉంటారు కదండి. అప్పుడు భర్తలు ఏం చేయాలి? నువ్వు ఎంతసేపు మా అమ్మనే చూడాలి అంటే ఎలా? మరి భార్య తాలూకా అమ్మా నాన్నలు వాళ్ళ మీద ప్రేమ ఆవిడకు ఉండదా? లేదంటే వృద్ధాప్యంలో వాళ్ళ బాధ్యత వాళ్ళకి లేదా? కనుక అప్పుడు భర్త ఏం చేయాలి? వాళ్ళకు కూడా రిలాక్సేషన్ కల్పించాలి. అంటే ఏంటి? ఎలాంటి రిలాక్సేషన్? అమ్మాయి నువ్వు వెళ్ళు, ఒకవేళ అత్తయ్య వచ్చేస్తుంది వాళ్ళు తీసుకొచ్చేయి, అత్తయ్యని మన దగ్గర పెట్టు, మంచి అల్లుడైతే. ఏమండి? లేదు ఒకవేళ నువ్వు వెళ్ళి వస్తావు కావాలి, వెళ్ళు, కాసేపు ఉంచి అత్తగారిని లేదా మావయ్య గారిని కాస్త నువ్వు ఓదార్చి వాళ్ళకి కనబడి నువ్వురా, ఇలాంటి మాటలు భర్తలు అనగలరా?
అనరండి చాలామంది. కొంతమంది అయితే ఎప్పుడూ కన్నవారింటికి పంపించరు. భర్తలు అయితే అండి కన్నవారింటికి భార్యలు పంపరు. ఏమనంటే ఎప్పుడూ అత్తవాళ్ళతో తగాదాలు, అత్తమామలతో తగాదాలు. సరే, తగాదాలే కుటుంబానికి సంబంధించిన, కానీ వృద్ధాప్యం, మరి వాళ్ళు వృద్ధాప్యంలో వాళ్ళు చూసుకునేది ఎవరు? అప్పుడు నీ భార్యకి సంభవించిన కీడైనా ఎందుకు ఎందుకు సంభవించింది నీ భార్యకి కీడు? వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోలేదు, నువ్వు చూసుకోనివ్వలేదు. కనుక ఆ ఎఫెక్ట్ దేని మీద ఉంటుందంటే నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద ఉంటుంది. ఎలా చెప్తున్నారండి ఉంటుందంటే, అదిగో దేవుడు చెప్పాడు కదా. తల్లిదండ్రులు దూషించేవారంటే ఏదో ముఖం మీదకి వెళ్ళి తల్లిదండ్రులు తిట్టడం కాదు. ఏదో దూషణ అనేసరికి ఏమండి, దూషణ అనేసరికి ఏదో మాటల చేత తల్లిదండ్రులు నిందించడమే దూషణ అనుకుంటున్నారేమో, కాదు. తల్లిదండ్రులను పట్టించుకోకపోవటం, తల్లిదండ్రులను గౌరవించకపోవటం, ఇవన్నీ దూషణే. అంటే వాళ్లకు నువ్వు ఇవ్వలసిన గౌరవం, వాళ్లకు నువ్వు చేయవలసిన ధర్మం, న్యాయం నువ్వు చేయటం లేదు. మరి చేయట్లేనప్పుడు నీ కుటుంబంలో ఎలా మంచి జరుగుతుంది? నువ్వు నీ తల్లిదండ్రులను పట్టించుకోలేనప్పుడు రేపొద్దు నీ పిల్లలు ఎదిగిన తర్వాత కూడా నిన్ను పట్టించకుండా పోతారు ఖచ్చితంగా. ఎందుకంటే బైబిల్ థీరీ ఏంటంటే నువ్వు ఏది కొలుస్తావో అదే నీకు కొలవబడుతుంది, అంతే కదా. నువ్వు దేన్నైతే కొలుస్తావో అదే నీకు కొలవబడుతుంది. అంటే నువ్వు ఏదైతే చేస్తావో అదే నీకు తిరిగి నీ నెత్తి మీదకి వస్తుంది. కనుక ఇది బైబిల్ తప్పు కాదు, ఎప్పుడును భవిష్యత్తు చెప్పేసింది. కాబట్టి మనం ఏం చేయాలి? సాధ్యమైనంత వరకు వృద్ధులైన వారందరి పట్ల, ఏమండి, వృద్ధులైన వారందరి పట్ల, నాకు తెలిసిన కొంతమంది ఉన్నారండి, వాళ్ళైతే అండి వాళ్ళ కుటుంబంలోని భార్య యొక్క చెల్లిని కావచ్చు, లేదంటే భార్య యొక్క తల్లిని కావచ్చు, తన ఇంటిలో పెట్టుకుని పోషించే అల్లుళ్ళు ఎక్కడైనా ఉంటారండి? ఎంతసేపు ఎందుకు మీ అమ్మని తీసుకొచ్చావు, పంపించే వాళ్ళ ఇంటికి, ఆవిడ మందులకు ఖర్చు అయిపోతుంది, ఆవిడకి భోజనం ఖర్చు అయిపోతుంది, ఇలా అనుకుని ఏదో వంక పెట్టి అత్తమామల్ని బయటికి తగిలేసే గెంటేసే అల్లుళ్ళు ఉంటారు. ఏమండి? లేదా అత్తమామల్ని గెంటేసే కోడళ్ళు ఉంటారు. ఎందుకండి ఈ ముసలోళ్ళు చూసుకునేది ఏంటి, మాటి మాటికి పాస్ పోతున్నాడు ఆయన, చాలా చాకరీ ఎక్కువైపోతుంది మాకు, చేయటం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే చాలామంది వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ముసలోళ్ళు ఏం కోరుకుంటారో తెలుసండి, మంచాన్ని పట్టి చావకూడదండి. ఎందుకంటే మంచాన్ని పడితే చూసుకునేవాళ్ళు ఒకరు ఉండాలిగా. మంచంలో ఏదైనా జరిగినప్పుడు ఏమండి వాళ్ళని లేపి తీసుకువెళ్ళలేని పరిస్థితి లేనప్పుడు, అదే మంచంలో నేను కొంతమందిని చూశాను, ఆ మంచంలోనే అన్నీ జరుగుతున్నప్పుడు పట్టించుకోలేని పరిస్థితులు వాళ్ళకు ఉన్నప్పుడు ఆ మంచంలోనే చచ్చిపోయారండి వాళ్ళు. కానీ దారుణమైనది కదా అది.
అంటే అందుకు దేవుడు ముందే చెప్తున్నాడు, నాయన ఇలాంటి పరిస్థితులు సంభవించకుండా ఉండాలి అంటే ఏమంటున్నాడు? అసలు దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో, ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆజ్ఞల్లో ఏం రాశాడో తెలుసా అండి? నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. సన్మానించమని అంటే రోజుకు శాలువ కొనుక్కొని వెళ్ళి మెడ మీద వేయమని కాదు అక్కడ అర్థం. ఏమండి, రోజుకు ఒక దండ తీసుకెళ్ళి మెడలో అలంకరించమని కూడా కాదు అక్కడ. సన్మానము అంటే ఏంటంటే వాళ్లకు నువ్వు చేయవలసిన ధర్మం, కర్తవ్యం చెయ్యు. వాళ్ళ పట్ల నువ్వు చేయవలసిన న్యాయాన్ని, విధిని నువ్వు చెయ్యు. అప్పుడు నువ్వు వృద్ధాప్యానికి వెళ్ళేటప్పుడు నీకు అలాంటి దశ దేవుడు రానివ్వడు. ఎందుకంటే నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నా కొడుకు వయసులో ఉన్నప్పుడు వృద్ధులను బాగా చూసుకున్నాడు కదా, కనుక వీడు వృద్ధాప్యంలోకి వెళ్ళేటప్పుడు వీడికి అటువంటి పరిస్థితులు రానివ్వకూడదు. మంచాన పట్టడం, ఏమంటే చాలామందికి కాళ్ళు చేతులు పడిపోవటం ఇలా ఉంటాయి కదా, రోగగ్రస్తులై ఉండిపోవటం లేదు. అంటే వాళ్ళు చివరి దశ వరకు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, టక్మ చచ్చిపోతారు అంతే, ఎవరికి భారం లేకుండా. మా అమ్మమ్మ ఉండేదండి, రేచేల్ ఆవిడ పేరు, రాహేల్ ఆవిడ ఆవిడ పేరు. ఏమండి, ఇంచుమించు తొంభై ఏళ్ళు బతికినట్టు ఉంది ఆవిడ. చచ్చిపోయినంత వరకు కాలు మీద కాలు వేసుకుని కూర్చేదండి, మేకప్ మాత్రం చేసేది, చాలా గొప్పగా పౌడర్ రాసేది, మరి అప్పుడప్పుడు దొరికిన లిప్స్టిక్లు కూడా మూతుకు పెట్టేది ఆవిడ. ఏమండి, చక్కగా ఆ పాత కొప్పు తీసుకుని పెట్టేది, పువ్వులు పెట్టేది. మేము ఆశ్చర్యపోయాం, ఏంటి ఇంత వృద్ధాప్య దశలో కూడా ఎవరికీ భారంగా లేదని. ఏమండి, మంచాన పెట్టి అమ్మ కొంచెం నీళ్లు పోయమ్మా, స్నానం చేయించమ్మా, బట్టలు మార్చమ్మా అనే దశ లేదు ఆవిడకి. చక్కగా ఇక్కడే కిందనే చర్చిలోనే ఉండేది. అంటే మా డాడీ అల్లుడు ఎంత మంచోడో చూడండి, అల్లుడు గారు ఎంత మంచోళ్ళు అంటే అత్తమ్మ అత్తమ్మ గారిని చూసుకున్నారు. అత్తమ్మ గారిని అంటే ఇంకా ఆవిడకి ఎవరు లేరండి, కొడుకు ఉన్నాడు. ఏమండి, కొడుకు ఉన్నాడు కానీ కొడుకు మరి ఎక్కడికో ఇతర ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ భార్య పిల్లలతో ఆయన అక్కడ ఉన్నాడు. కానీ మరి కూతురు కదండి, తల్లి మీద మమకారం ఉంటుంది కదా, మరి ఎంత కూతురుకి మమకారం ఉన్నా అల్లుడు ఒప్పుకోవాలి కదా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడానికి. ఏమండి, అలాంటిది జయశాలి గారు ఆ వృద్ధాప్య దశలో మా నాయనమ్మ అమ్మమ్మ గారిని, ఏమండి, మా నాయనమ్మ అయినా అమ్మమ్మ అయినా అందరూ ఇక్కడే చచ్చిపోయారండి, మా దగ్గరికి వచ్చి మా చేతుల్లోనే చచ్చిపోయారు వాళ్ళు. ఏమండి, కారణం ఏంటంటే వాళ్ళు చూసుకునే విధానం. వాళ్ళు ఏమి మంచాన పట్టలేదు, వాళ్ళు ఏమి రోగగ్రస్తులై హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు, అలా బ్రతికారు. అంత పెడితే తినేవారు, చక్కగా కూర్చునేవారు. ఒక విధంగా ఇంటికి ఎవరు వచ్చినా సరే కాపలా కింద ఉండేవారండి. ఎవరు మనిషి వచ్చినా సరే, తెలిసిన వాళ్ళు వచ్చినా సరే పట్టుకొని నువ్వు దొంగోడు అని అడిగేది. ఏమండి, అందరూ చూసి సిగ్గుపడేవారు, ఇదేటమ్మా నాయనమ్మ నేను దొంగను కాదని చెప్పి. అంటే వాళ్ళు సరిగ్గా కనబడదు కదండి. మొత్తానికి గుమ్మం దగ్గరే కాపలా, చిన్నపిల్లడు వచ్చినా పెద్దోళ్ళు వచ్చినా సరే వాళ్ళందరూ దొంగల కింద ట్రీట్ చేసేది. అంటే అంతవరకు కూడా చక్కగా బ్రతికి సడన్గా కన్ను మూసి చచ్చిపోవటం, ఏ ఇబ్బంది లేదు. కనుక దేవుడు తల్లిని తండ్రిని సన్మానించమన్నాడు అంటే కారణం ఏంటంటే మీకు అటువంటి పరిస్థితులు దేవుడు రానివ్వడు. ఎందుకంటే మనం తల్లికి తండ్రికి పుట్టిన వాళ్ళం. రేపొద్దున మనం వివాహం జరిగిన తర్వాత తల్లిదండ్రులు అవుతాం. మరి వాళ్ళు కూడా వాళ్ళు మనల్ని చూసుకోవాలి కదా. ఏమండి, ఎంతమంది చూసుకుంటారు? అలా చూసుకునేటట్లుగానే దేవుడు చెప్తున్నాడు. చూసుకోండి ఆయన జాగ్రత్తగా, అమ్మా నాన్న నిర్లక్ష్యం చేయొద్దు, వృద్ధాప్య దశలో వాళ్ళని నిర్లక్ష్య పెట్టొద్దు, తండ్రిని జాగ్రత్తగా చూసుకో, తల్లిని జాగ్రత్తగా చూసుకో. దేవుడు ఎంత మంచోడండి అంటే ఎంతసేపు నన్నే ప్రేమించండి అని చెప్పడమే కాకుండా దేవుడు పాత నిబంధనలు చదివితే అండి, భూమి మీద జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల కూడా ఎలాంటి ప్రేమను చూపించమంటున్నాడో, ఆయన మనస్సు ఎంత విశాలమైనదో ఆ మనస్సును మనం కలిగి ఉండాలి. అంటే ఎంతసేపు నన్ను కన్నది కాబట్టి మా అమ్మని నేను చూసుకుంటాను, మా అత్తని నేను చూసుకోను, మా మామని నేను చూసుకోను అంటే కుదరదండి. ప్రేమించాలి, అందరినీ ప్రేమించండి. మీ చేతనైనంత మట్టుకు ఉన్నదే కలిగిందే వాళ్ళకి పెట్టండి. సహజంగా భయపడేది ఏంటంటే వీళ్ళు మందులు హాస్పిటల్కి హాస్పిటల్లో జాయిన్ అయితే రోగాలకి ఇవన్నీ మనం తట్టుకోలేమండి అనే ఉద్దేశంతో వాళ్ళ కర్మ కాళ్ళే పోతారులే అని చెప్పి భయం వదిలించుకునే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉంటారు. అల్లుళ్ళు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, కన్న కూతుర్లు అలాగ ఉంటుంటారండి. ఈ ముసలిదావిడికి మేము చాకరీ చేయలేమండి, ఎక్కడో తీసుకెళ్ళి పడేయండి అని చెప్పి అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ గతి సంభవిస్తుంది. బైబిల్ చెప్పింది, కారు చీకట్లో దీపం ఆరిపోతే నీ పరిస్థితి ఏంటి, గాఢాంధకారం, నీ బ్రతుకు చాలా దుర్భరమైపోతుంది అని బైబిల్ చెప్పింది. కాబట్టి అప్పుడు ఏం చేయాలి ఏమండి? సామెతలు ముప్పై పదిహేడులో ఒక మాట అంటాడు, తల్లిదండ్రులు మాట వాళ్ళు వినకపోతే, అంటే బైబిల్లో తల్లిదండ్రులు ఉద్దేశించి దేవుడు అన్న మాటలు సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేడు వచనం చూడండి.
తండ్రిని అప తండ్రిని అపహసించి తల్లి మాట వినునొల్లని వాని కన్ను
తండ్రిని అపహసించి తల్లి మాట వినకుండా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాని కన్ను లోయకాకులు పీకును.
వాని కన్ను లోయకాకులు పీకును.
లోయకాకులు అంటే అనాథ ప్రాతగా నువ్వు పడిపోతావని. అలాంటి జీవితం, అలాంటి దుర్భరమైన పరిస్థితి సంభవిస్తుంది. అనాథ శవంగా నిన్ను ఎవరు పట్టించుకోలేనట్టుగా నువ్వు చచ్చిపోతావు. నీ ముగింపు అంత దారుణంగా ఉంటుంది ఎప్పుడు తల్లిదండ్రులను పట్టించుకోకపోతే అంటున్నాడు. కనుక మనం ఏం ఆలోచించాలి? మీ తల్లిదండ్రులైన వాళ్ళని ఎప్పుడూ మీరు ప్రేమించండి. సరే, కొంతమంది వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత చాలా వాళ్ళకి ఈ చాదస్తం అనేది వచ్చేస్తుంటుందండి. చాదస్తం వల్ల ప్రతిదీ పట్టించుకుంటారు, ప్రతిదానికి అలుగుతారు, ప్రతిదానికి గొడవ పడతారు, ప్రతిదానికి తప్పుగా అర్థం చేసుకుంటారు. ఏం చేస్తాం మరి? మరి చిన్నప్పుడు మనం తప్పుగా ఏమండి తెలియక వాళ్ళని కొట్టినప్పుడు, లేదంటే ఇబ్బంది పెట్టినప్పుడు మనల్ని ఎత్తుకున్నారు, ఏమండి మనకు రోగం కలిగినప్పుడు మనల్ని చూసుకున్నారు, ఇవన్నీ కృతజ్ఞత మనం కలిగి ఉంటే ముసలోళ్ళు అయిపోయిన తర్వాత మనం కూడా వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలంటే, పిల్లలు రా బాబు వీళ్ళు పిల్లలు, ఏమంటే చిన్నపిల్లలు ఎలాగైతే అల్లరి చేస్తారో ముసలోళ్ళు అయిపోయిన తర్వాత కూడా అలాగే అల్లరి చేస్తారండి వాళ్ళు. నాకు పెట్టలేదని, నన్ను చూడలేదని, నన్ను గుర్తించలేదని, ఇలాంటి పట్టింపులు వాళ్ళకి వచ్చేస్తాయి. కనుక అవి ముందుగా మీరు తెలుసుకొని ఏం చేయాలి? మీ పిల్లలకి మీ కుటుంబాలకి మంచి జరగాలంటే, సరేలే ఎలాంటి వాళ్ళు అయితే కానివ్వండి, శత్రువుల్ని క్షమిస్తున్నాం, ఇంట్లో వాళ్ళని క్షమించకపోతే ఇంకెందుకు చెప్పండి. కనుక వాళ్ళు మూర్ఖులైనా, వాళ్ళు ఇబ్బంది పరిచే వాళ్ళైనా, వాళ్ళు మిమ్మల్ని తిరిగి కోప్పడే వాళ్ళైనా, అప్పుడు మీరు ఏం చేయాలి? పెద్ద మనసు చేసుకోండి, మా అత్తగారు తల్లే కదా, సరేలే మా అమ్మే కదా అని అనుకుంటే కోడలికి అత్తకి ఏ వైరం ఉండదు. లేదా ఎప్పుడు చూడండి గొడవలే ఇళ్లలో, ఎప్పుడు గొడవలు. కనుక అలాంటి పరిస్థితి రాను అంటే వృద్ధాప్యంలో తల్లిని నువ్వు పట్టించుకో. ఎందుకంటే నీకు ఎంత చాకరీ చేసింది, నీకు ఊహ తెలియనప్పటి నుంచి నిన్ను ఒడిలో పెట్టుకుని ఎన్నిసార్లు నువ్వు ఆవిడ ఒడిని పాడు చేసావు, ఎన్నిసార్లు నువ్వు ఆవిడని ఇబ్బంది పెట్టావు. ఏమంటే కొంతమంది పిల్లలైతే పళ్ళు వచ్చిన తర్వాత కొరికెత్తుంటారండి, తల్లులు పాలిస్తుంటే కొరికేస్తుంటారండి. కానీ ఆ బాధ కూడా తల్లి భరిస్తుందండి. గోళ్ళు వచ్చిన తర్వాత గీరేస్తుంటారండి. కానీ తల్లి దాన్ని ఎలా తీసుకుంటుంది? పాజిటివ్గా తీసుకుంటుంది. ఎంత చాకరీ చేయించుకుంటారంటే మనం అంతా అలా చాకరీ చేయించుకునే వాళ్ళు. ఏంటి తల్లిదండ్రులు సాకకుండా మనం ఎంత పెద్దవాళ్ళు అయిపోయామా చెప్పండి? మనల్ని తల్లిదండ్రులు సాకకుండా ఎంత పెద్దవాళ్ళం అయిపోయాం, ఎంత ఓర్పుతో వాళ్ళు మనల్ని సాకారు. ఏమంటే ఇప్పుడు మా మనవరాలు పెరుగుతుంది కదండి, అబ్బో అసలు దానికి ఆపలేకపోతున్నాం. అంటే ఏంటి, ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది, ఏది కనపడితే అది పట్టేసుకుంటుంది. కనుక ఇరవై నాలుగు గంటలు తల్లిదండ్రుల కళ్ళు ఎప్పుడు కూడా ఇంకా వాళ్ళ మీద ఉండాలండి. ఏంటి పోనీ ఒక గంట కూడా రిలాక్సేషన్ ఉండదా? రిలాక్స్ అవ్వలేరంటే ఎక్కడ రిలాక్సేషన్ అండి? చుట్టూ ఓ పది మంది ఉంటే కొంత ఒకసారి అత్తను ఎత్తుకోమనో, ఒకసారి మామను ఎత్తుకోమనో, లేదంటే ఒకసారి తండ్రిని ఎత్తుకోమనో, తల్లిని ఎత్తుకోమనో చెప్పొచ్చు. భార్యాభర్తలు ఒంటరిగా బ్రతుకుతున్నారు అనుకోండి, ఏమండి ఈవిడ ఒకవేళ వాష్రూమ్కి వెళ్ళాలనుకోండి, భర్తకి అప్పచెప్పాలి. మరి భర్త లేకపోతే ఎవరికి అప్పచెప్తుంది ఏమండి? అందులో ఈ మధ్యన అందరూ సక్కు కుటుంబాలతో జీవించే జీవన జీవితాలు లేవు కదండి. ఒకప్పుడు ఏమండేవారు వాటిని?
ఉమ్మడి కుటుంబాలు.
ఉమ్మడి కుటుంబాలు, జాయింట్ ఫ్యామిలీస్ అనేవారు, ఉమ్మడి కుటుంబాలు. ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు పలకరించడానికి పక్కన ఒక పెద్ద అన్నయ్య గారు ఉండేవారు, చిన్న అన్నయ్య గారు ఉండేవారు, లేదంటే అక్క ఉండేదో చెల్లి ఉండేది, ఏమండి వాళ్ళ భర్తలు ఉండేవారు, బంధువులు ఉండేవాళ్ళు, కుటుంబం, ఉమ్మడి కుటుంబం. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఒంటరిగా బ్రతుకుతుంటారు. ఎందుకు అలాగే ఏకాకిగా బ్రతకడం? చక్కగా అందరితో కలిసి ఉంటే ఎంత బాగుంటుందండి. అందరినీ నీ చుట్టూ ఉంచుకుంటే ఎంత బాగుంటుందండి. అందరూ కలిసి ఉండాలి, అందరూ నీతో ఉండాలి. నీకే ఇబ్బంది కలిగినా వాళ్ళు సహాయపడతారు, వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగినా నువ్వు సహాయపడతావు. ఎందుకంటే ఒంటరి జీవితం ఎప్పుడు దుర్భరమే. నేను అదే ఆలోచిస్తుంటాను, ఒంటరిగా ఉంటే ఎలాగ మరి తల్లి ఎలాగా వాళ్ళని పోషిస్తారు చెప్పండి? ఇప్పుడు అమ్మాయిని సడన్గా ఎక్కడికో ఈవిడికి అర్జెంటుగా టాయిలెట్ వచ్చింది, ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టి ఎవరికి ఇచ్చి వెళ్తుంది? ఇంట్లో ఎవరు లేకపోతే ఒంటరిగా ఉంటే ఎలా చూసుకుంటుంది? లేచినా ఏం చేసినా అంటే ఎంత శ్రమ తీసుకుంటున్నారు తల్లిదండ్రులు పిల్లల పట్ల. అలా తీసుకోబట్టి ఈరోజు మనం అంతా ఉన్నాం. లేదంటే చిన్నప్పుడు ఎంతమంది పిల్లలు చచ్చిపోలేదండి? ఏమంటే స్విచ్ బోర్డులో వేలు పెట్టి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, పైన టీవీని మీద వేసుకొని చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, ప్రమాదాల్లో పైనుంచి కింద పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారంటే నిర్లక్ష్యం. కానీ ఈరోజు మనం అంతా బాగున్నాం అంటే మన అమ్మా నాన్నలు చిన్నప్పటి నుంచి మనల్ని ఎంత జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడారో మీరు ఆలోచించండి. మరి దానికి మీరేం చేయాలి? మీ అత్తమామలు మీ భార్యని కాపాడారు, నీ తల్లిదండ్రులు నిన్ను కాపాడారు. ఇలా అందరినీ ఒకరినొకరు కాపాడబట్టే మనం అంతా ఈరోజు కుర్చీల్లో కూర్చున్నాం ఆనందంగా. ఇలా ఉండగలిగామంటే చిన్నప్పుడు వాళ్ళు తీసుకున్న శ్రద్ధ, వాళ్ళు తీసుకున్న జాగ్రత్త. అలాంటప్పుడు అంత జాగ్రత్త కేర్ తీసుకొని నిన్ను పెంచినప్పుడు పెద్ద అయిన తర్వాత ఎలా నువ్వు అశ్రద్ధ చేయగలుగుతున్నావు? ఎలా వదిలేయగలుగుతున్నావు? ఎలా నువ్వు దూరంగా ఉండగలుగుతున్నావు? అసలు మనస్సాక్షి అనేది ఉండదా? ఏమండి, మనుషుల్లో లేదండి అది. మనస్సాక్షి అనేది పోతుంది. వాళ్ళ మనస్సు వాళ్ళని గద్దించదు. అంటే మనం ఒడ్డు దాటేసాంగా, మనం ఇప్పుడు పెద్ద అయిపోయి ఇప్పుడు మాకెవరి సహాయం లే, మాకేమరి సహాయం అక్కర్లేదు, మా దగ్గర డబ్బు ఉంది, పది మంది పనులు పెట్టుకుంటాం. ఎంత పనుడైతే మాత్రం సొంత వాళ్ళు చూసుకున్నట్టు చూసుకుంటారండి. సొంత వాళ్ళు చూసుకున్న దానికి పరాయోడు పనోడు డబ్బు కూలికి చూసుకున్నోడికి తేడా లేదా? సొంత వాళ్ళు అనేసరికి పరిగెత్తుకొని వస్తారు. రక్తం ఏమండి, సంబంధం, అనుబంధం. కనుక అలాంటి బంధాలను మనుష్యుల మధ్య దేవుడే కదా పెట్టాడు. నీకు తల్లినిచ్చాడు, తండ్రినిచ్చాడు, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని ఇచ్చాడు. ఈ బంధాలన్నింటినీ దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడంటే ఒకరికొకరు సహకరించుకోవాలి, ఒకరినొకరు తోలనాడి దూరం చేసుకోకుండా చూసుకోవాలి. ఒకరి సహాయం ఎప్పుడు మనకు ఉపయోగపడుతుందో తెలీదు. ఏమండి, అందుకే అంటున్నాడు ఏమని, వృద్ధాప్యంలోని తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు, అలాగే నీ తండ్రి ఉపదేశాన్ని నువ్వు విను. ఉపదేశం అనేసరికి మంచిది, వాక్యానికి సంబంధించి నీ తండ్రి నీతో ఏది చెప్పినా. కొంతమంది తల్లిదండ్రుల మాట వినరండి. నాన్న చెప్తున్నాడు అనుకో, ఆ పావయ్యా చెప్పావులే అనుకుని పోతారు, పట్టించుకోరు. తండ్రిని మాట పట్టించుకోలేని వాళ్ళు తల్లి మాట అస్సలు మొత్తానికి ఖాతరలేని తనం అండి. ఎందుకంటే అమ్మ దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది కదండి. బొత్తిగా అమ్మని పట్టించుకోలేని ఎక్కువ మంది ఉంటారు. నాన్నన్న కొంచెం భయం ఉంటుందేమో కానీ అమ్మ అంటే భయం మీరిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వినరు, అమ్మ మాట వినరు. అలా తల్లిదండ్రుల మాట వినకపోవటం వలన అలా మీరు చెయ్యొద్దు, దానివల్ల మీకు ప్రమాదం, నష్టం అని దేవుడు ఎంత చక్కగా చెబుతున్నాడు చూడండి. అంటే బైబిల్లో దేవుడు మనకి ఏమి నేర్పిస్తున్నాడంటే, మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులను మీరు జాగ్రత్తగా చూసుకోండి వృద్ధాప్యం వరకు. వాళ్ళు చచ్చిపోయినంత వరకు జాగ్రత్త చూసుకోండి. వాళ్ళ వల్ల మీకు సమస్య ఉంటాయి. ఈ ఇంటికి ఆ ఇంటికి లేదో గొడవలు పెడతారు, ఆ మాట ఈ మాట మిమ్మల్ని అంటారు, మీ తిండి తిని మీ మీద అలుగుతారు. అవునండి, అలాంటి అలాంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. కానీ ఏం చేస్తాం మరి, తప్పదు, ఓర్చుకోవాలి కొన్ని సందర్భాల్లో. వృద్ధులు కదా, వాళ్ళు చిన్నపిల్లల్లాగా ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. అలా పెద్ద మనసుతో మనం ఆలోచించి వాళ్ళని పట్ల ప్రేమ కలిగి ఉండండి.